హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ధర్మాబాద్ నుంచి నాగర్సోల్ మీదుగా మన్మాడ్కు వెళ్ళే ట్రైన్ ఎక్కాను. ఈ ట్రైన్ ధర్మాబాద్లో మబ్బుల 5 గంటలకు బయలుదేరుతుంది. నాకు మన్మాడ్ జంక్షన్లో 11:30కు దించేస్తుంది. చాలా మంచిగా ఉంది. మీరు కూడా ఎప్పుడైనా ప్రయాణం చేయాలనుకుంటే, షిరిడీకి వెళ్ళాలనుకుంటే, ఒకవేళ మీకు ధర్మాబాద్ నుంచి ఒక ట్రైన్ ఉంటుంది మబ్బుల 5 గంటలకు, ఎటు చేసి మీరు నిజామాబాద్, ఆర్మూర్, ఆదిలాబాద్కు సంబంధించిన వాళ్ళు ఆ ట్రైన్ యూజ్ చేసుకోగలరు. లేకపోతే మన కరీంనగర్ వాళ్ళు ఉన్నారు. మన కరీంనగర్ వాళ్ళు కూడా కాచిగూడ ఎగ్జాక్ట్లీ 9 గంటలకు రాత్రి బస్ ఎక్కితే మీరు 4 అవర్స్లో నిజామాబాద్లో ఉంటారు. అక్కడ నుంచి 2 అవర్స్ జర్నీ, మీకు టైం కూడా అట్లా అయిపోతుంది. అక్కడ నుంచి మీకు ఆ ట్రైన్ అందుబాటులో ఉంటుంది. అంత రిస్క్ ఎందుకంటే రిస్క్ లేని వాళ్ళే ఈ ట్రైన్కి వెళ్ళొచ్చు. దయచేసి మీరు నా వీడియో చూస్తున్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. నేను చల్లటి వాతావరణం, వర్షం పడే టైంలో ప్రయాణం చేశాను. నాకు తెలియదు అసలు 11 దాకా ఎండనే లేదు, మొత్తం మబ్బులే మబ్బులు. వర్షం రాత్రంతా బాగానే పడింది, కాకపోతే తర్వాత వర్షం లేదు. అయినా సూపర్. నాకు ప్రతి ఒక్క సన్నివేశాన్ని చిత్రీకరించాలనేసి ఉండే, కానీ నాకు సమయం దొరకలేకపోయింది. అయినా నాకు దొరికినంత వరకు నేను సన్నివేశాలని దీన్ని పెట్టాను. దాటిన తర్వాత నాగసోల్ టు మన్మాడ్ మధ్యలో, మన్మాడ్ దగ్గర దగ్గరలో కొన్ని కొండ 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 ప్రాంతాలు ఉన్నాయి, అంటే గుట్టల ప్రాంతాలు ఉన్నాయి. అక్కడ చాలా అందంగా ఉన్నాయి అవి. నేను ఒక 20 సంవత్సరాల నుంచి అనుకుంటున్నా వీడియో తీద్దాం, వీడియో తీద్దాం, వీడియో తీద్దాం, తీయలేకపోయినా. తీరా చూస్తే ఈరోజు నాకు అవకాశం దొరికింది. దాన్ని సద్వినియోగం చేసుకొని ఈ వీడియోలో మీకు ఆ కొండ ప్రాంతం కూడా చూపించాను. అంటే ప్రాంతం అంటే అక్కడ జనాలు, ఇల్లులు అవి ఏం కాదు, కొండను కూడా మీకు చూపించాను. కాకపోతే ట్రైన్లో ఉన్నాను కాబట్టి దగ్గర నుంచి చూపించలేకపోయాను, దూరం నుంచి అయినా కానీ మీకు ఆ కొండను చూపించాను. మళ్ళీ నాకు అవకాశం దొరికితే కనుక నేను మీకు ఆ కొండ ఎక్కే చూపిస్తాను. మీరు కూడా ఈ వీడియోలో ఉంటుంది, చూడండి, ఖచ్చితంగా చూడండి. చివరి దశలో ఉంటుంది అది. దాని తర్వాత మీకు మన్మాడ్ రైల్వే స్టేషన్ వచ్చేస్తుంది. ఇకపోతే మన కరీంనగర్లో ప్రస్తుతానికి అమృత్ భారత్ స్కీమ్ కింద మొత్తం రైల్వే స్టేషన్ వర్క్ అయిపోయింది. పోతే మీకు నిజామాబాద్ నుంచి మొదలెట్టి మన్మాడ్ దాకా డబ్లింగ్ పనులు స్టార్ట్ అయినాయి. నేను మధ్యలో మీకు ఈ వీడియోలో మొత్తం డబ్లింగ్ పనులకు సంబంధించిన సన్నివేశాలని చూపిస్తున్నాను, చూడండి. ఇక పోతే మన్మాడ్ జంక్షన్లో కూడా వర్క్ నడుస్తుంది, కాకపోతే ఇంకా స్లోగా నడుస్తుంది, మనంత ఫాస్ట్ లేదు. ఎందుకంటే అక్కడ ట్రైన్స్ బాగా ఉంటాయి కాబట్టి స్లోగా నడుస్తుంది మనది. నేను ఎక్కువ శాతం మా కరీంనగర్ జిల్లా స్మార్ట్ సిటీ రైల్వే స్టేషన్ నుంచి తీసే వీడియోలోనే పెడతాను. కాకపోతే ఈ మధ్య నేను మన్మాడ్కి వెళ్ళాల్సి వచ్చింది. నాకు ఈ ట్రైన్ దొరకడం జరిగింది. ఈ ట్రైన్ మూలంగా నేను అక్కడికి వెళ్ళినందుకు నేను ఇక ఊరుకునే ఉండలేక వీడియో తీశాను. చూడండి, చాలా మంచిగా ఉంది రైల్వే స్టేషన్. ఇక నేను తిరిగిన చోటు వీడియో తీస్తాను. ఈసారి ఇక్కడ నుంచి మొత్తం ఇది చూడండి, నాగసోల్ రైల్వే స్టేషన్. ఇక్కడ నుంచి షిరిడి దాదాపు 45 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇక్కడ నుంచి షిరిడికి వెళ్ళాలంటే చాలా దగ్గర నాగసోల్ మనకు.
దయచేసి వినండి, ట్రైన్ నెంబర్ 07015.
ఇదే నాగసోల్ రైల్వే స్టేషన్. తదుపరి స్టేషన్ నుంచి నేను మీకు కొండ చర్యలను వీడియోలను చూపిస్తున్నాను, చూడండి. చూసి దయచేసి నా వీడియో చాలా పెద్దగా ఉంది, మధ్యలో మాత్రం ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చూడండి, ఓకేనా? నేనేమన్నా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి.
గుట్ట పైన చూడండి, మొత్తం మేఘాలే ఉన్నాయి. చూస్తే చాలా చిన్నగా కనిపిస్తుంది, దగ్గరికి ఎత్తి చూస్తే కనుక ఇంచుమించు 500 అడుగుల పైననే ఉంటుంది. అది ఒక 7 అంతస్తులు 8 అంతస్తు అంత హైట్లో ఉంటుంది ఆ గుట్ట. చూస్తే బాగా చిన్నగా అనిపిస్తుంది. మబ్బులు చూసారా, దానిపైననే ఉన్నాయి. చాలా మస్తు కనిపిస్తుంది. నేను పోయినప్పుడల్లా నేను చూస్తాను, నాకు చాలా ఎంటర్టైన్మెంట్ అనిపిస్తుంది. ఆ గుట్టను చూస్తే ఏదో ఎక్కలేని సంతోషం అనిపిస్తుంది. చాలా బాగుంటుంది. చాలా మీరు కూడా అటు వెళ్తే కనుక మన్మాడ్ రాకముందు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లో ఉంటుంది. ఈ రైట్ సైడ్ ఉంటుంది పోయేటప్పుడు చూడండి, నాగసోల్ దాటిన తర్వాత రైట్ సైడ్లో స్టార్ట్ అవుతుంది. అయితే ఇది పర్యాటక కేంద్రం కూడా, దీనిపైన కూడా ఎక్కచ్చు. కాకపోతే దానికి ఏ సమయంలో అనుకూలంగా ఉంటాయో నాకు తెలియదు. ఇకపోతే దాని మీద ఎక్కేందుకు పర్మిషన్ ఎప్పుడు ఇస్తారనేది కూడా నాకు తెలియదు. అదే మా కరీంనగర్ జిల్లాకు సంబంధించిన రామగిరి ఖిలా చెప్పండి, నేను చెప్తాను శ్రావణ మాసంలో పర్మిషన్ ఉంటుంది. ఇక్కడ ఎప్పుడు ఉంటుందో తెలియదు. కాకపోతే ఇక్కడ టూరిస్ట్ స్పాట్గా అని అందరు అంటారు. ఇక్కడ ఇంచుమించు ఒక 4 నెలలు 5 నెలలు బంద్ ఉంటుంది కావచ్చు. దాని తర్వాత ఎప్పుడైనా ఆనే ఉంటుంది కావచ్చు పైకి ఎక్కేదానికి. మన్మాడ్ రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నాము. ఇది కూడా చూడండి. ఇప్పుడు నేను మీకు గుట్ట అవతల పక్క చూపించాను, యువతల పక్క చూపిస్తున్నాను చూడండి. ఇది కాదు, ఇది వేరే. ఇది ఒకటి ఘాట్ సెక్షన్. ఇక్కడ మొత్తం వెహికల్స్ కూడా వెళ్తున్నాయి చూడండి పక్కకి వెళ్ళి. ట్రైన్కి మాత్రం ఘాట్ రాదు, ఎందుకంటే దాన్ని డైవర్ట్ చేశారు. అదే వెహికల్స్కి అయితే కనుక ఘాట్ సెక్షన్ వస్తుంది
కంచర్ల గణేష్ గారు, మీరు బ్యాంకుది కార్డు వాడేసుకున్నారు చూడండి, ఆఫీస్కి వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు.
చూడండి. యాంగిల్ చేంజ్ అయిపోయింది. ఇంతకుముందు చూపించింది ముంగటి భాగం, ఇప్పుడు వెనక భాగం.
ఈ గుట్ట అవతల నాగసోల్ గుట్ట యువతల మన్మాడ్ జంక్షన్.
కంచర్ల గణేష్ గారు ఎక్కడున్నా బుకింగ్ ఆఫీస్ దగ్గర రాగలరు. కంచర్ల గణేష్ గారు ఎక్కడున్నా బుకింగ్ ఆఫీస్ దగ్గర రాగలరు.
అమ్మయ్య, మన్మాడ్ రైల్వే స్టేషన్ చేరుకున్నాము. మనకు అనుకున్న సమయానికి ఒక 40 నిమిషాలు లేటుగా అయినా కానీ చేరుకున్నాము. ఇది చూడండి, మొత్తం మన్మాడ్ రైల్వే స్టేషన్ జంక్షన్ చాలా పెద్దది. ఇది మొత్తం మీకు ఈ సెంట్రల్ ఈస్ట్లో రాదు, నార్త్లో రాదు, ఇది మాత్రం మెయిన్ లైన్లో వస్తుంది. ఇది మొత్తం ఇక్కడ నుంచి ఏ రాష్ట్రానికైనా వెళ్ళొచ్చు, అంత పెద్ద రైల్వే స్టేషన్ ఇది. మళ్ళీ జంక్షన్ కూడా చూడండి, ఇక్కడ కొంచెం వర్క్ నడుస్తుంది. వర్క్ డీలే ఏం కావట్లేదు, పర్ఫెక్ట్గానే నడుస్తుంది. ఇంకో విషయం, నేను ఇప్పుడు వచ్చిన వీడియోని పెట్టాను, తిరిగిపోయే వీడియో మాత్రం మీకు పెట్టను. ఎందుకంటే నాకు ఈ వీడియో తీసినందుకే నా నిద్ర మొత్తం చెడగొట్టుకున్నాను. <laughs> మళ్ళీ ఆ ట్రైన్ సాయంత్రం ఉంటుంది నాకు. ఇక నేను ఆ సాయంత్రం సమయంలో నేను మీకు వీడియో పెట్టినా ఏం చూపించినా మీకు కనిపించేది. మన్మాడ్ రైల్వే స్టేషన్ జంక్షన్. నేనేమన్నా మాట్లాడితే క్షమించండి. Thank you నా వీడియో చూసినందుకు. మన్మాడ్ railway station.